ఆత్మ ఉందని నిరూపించటానికి మానవులు పాతకాలంలో ఏం జరిగిందో, ఏం చేసేవాళ్ళు, గత యుగాల్లో మనిషికి ఏ జ్ఞానం ఉండేదో దాని గురించి మనం శోధించటానికి ప్రయత్నించాలి. ఎందుకంటే ఈ కాలపు మనిషి తన కాలానికి తగ్గ టెక్నాలజీ మాత్రమే తెలుసుకుంటున్నాడు. కానీ లక్షల సంవత్సరాల క్రితం మనిషి అదే 5000 సంవత్సరాలు జీవించగల శరీరం ఉన్న మనిషి అతను ఏం టెక్నాలజీను, ఏ జ్ఞానాన్ని తెలుసుకున్నాడు, అది తెలుసుకోవటానికి ఇవాళ మనిషి అన్ని రకాల పరిశోధనలు చేస్తూ ఉన్నారు. హిస్టరీ ఛానల్లో కూడా ఇదే చూపిస్తూ ఉన్నారు. మరి 5000 సంవత్సరాల క్రితం మరి ఎలా ఉన్నారు అని 50 ఏళ్ల వరకు జీవించేవారని మన హిందూ శాస్త్రంలో ఉండేది. పూర్వకాల రాజులు మహారాజులు దీర్ఘాయుష్ అని వర్ణించబడింది. వారి వద్ద ఉన్న మహాజ్ఞానం ఏమిటో తెలుసుకోవటానికి నేటి శాస్త్రవేత్తలు ప్రయత్నిస్తున్నారు. కానీ పూర్తిగా విజయం సాధించలేకపోతూ ఉన్నారు. ఇవాళ ప్రపంచం మొత్తం హిస్టరీ ఛానల్ రీసెర్చర్స్ లక్షల కోట్ల సంవత్సరాల చరిత్రను వెలికి తీయటానికి పర్వతాలు తవ్వుతున్నారు, పిరమిడ్లు పరిశీలిస్తూ ఉన్నారు, పర్వతాలపై ఉన్న చిత్రాలను విశ్లేషిస్తూ ఉన్నారు. ఇవన్నీ ఒక విషయంగా అయితే మన పూర్వజులు 50,000 సంవత్సరాలు జీవించేవారంటే ఇంకా ఎవరికి అర్థం కానిది 50,000 సంవత్సరాలు ఎందుకు జీవించేవారు అని. శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? సత్యయుగంలో మానవులు లక్షల సంవత్సరాలు ఉన్నారు, 50,000 సంవత్సరాలు ఉన్నాయి అంటున్నారు, ఉన్నారు అని. అక్కడ వాయుమండలం, వాయుతత్వంలో సతోప్రధాన స్థితి, పవిత్రత ఉండేది. అప్పుడు భూమి మీద మనిషికి ఆహారం అనే అవసరం కూడా ఉండేది కాదు. మనిషి కల్ప వృక్షం కింద కూర్చొని ఏది కోరుకుంటే ఆ యొక్క రస రూపంలో నేరుగా ఆ ఆలోచనే వారి దగ్గరికి ఆహార రూపంలో, పదార్థం రూపంలో వచ్చేసేది. అంటే అతనికి ఆహారం తీసుకోవాల్సిన అవసరం, దానికోసం కష్టపడి సంపాదించి దున్ని పండించి సాధించాల్సిన అవసరం ఉండేది. తినే అలవాటు కూడా త్రేతాయుగం మధ్యలోనే మొదలైంది అని బాపూజీ అన్నారు. అది కూడా కేవలం పండ్లు ఫలాలు మాత్రమే. వ్యవసాయం అయితే త్రేతాయుగం చివరిలో అవసరమైంది అని, అందుకే ముందు వ్యవసాయమే ఉండేది కాదు అని చెప్పారు శాస్త్రాల్లో. అన్నీ మన హిందూ శాస్త్రాల్లో స్పష్టంగా ఉన్నాయి. కానీ శాస్త్రవేత్తలు వాటిని పరిశోధిస్తున్న అసలు సున్నితమైన సత్యాన్ని గ్రహించలేకపోతూ ఉన్నారు. సత్య యుగం, త్రేతాయుగం వాయుమండలం సతోప్రధానంగా ఉండేది. అవి ఎంతో శుద్ధిగా ఉన్నాయి. వాయుమండలాన్ని బట్టి శరీరం రూపుదిద్దుకుంటుంది. శరీరాన్ని బట్టి ఆత్మస్థితి ఏర్పడుతుంది. మనసు కనెక్షను అవుతుంది. శరీరం కనెక్షను ఒకదానిపై ఒకటి ప్రభావం ఉంటుంది. మనసు అంటే మనసు యొక్క కనెక్షన్ శరీరం మీద పడుతుంది. శరీరం మరి ఇలా కనెక్ట్ అయి ఉంటుంది కదా. మనసు యొక్క ప్రభావం, ఆత్మ యొక్క ప్రభావం మనసు మీద పడుతుంది. మనసు యొక్క ప్రభావం శరీరం మీద పడుతుంది. మనసు ఎక్కడుంది? బుద్ధి లోపల ఉంది. బుద్ధి ఎక్కడి నుంచి వచ్చింది? ఆత్మ నుండి వచ్చినటువంటి శక్తులు ఇవన్నీ కూడా అలాంటి మరి అర్థం చేసుకోవాలి. ఇప్పుడు కలుషిత మనసు, అస్థిరమైన బుద్ధి ఉన్న కారణం వల్ల ఈ కాలంలో మనుషులు స్వచ్ఛంగా లేదు, బుద్ధి స్థిరంగా లేదు. ఆ కాలంలో మనసు స్వచ్ఛంగా ఉంది, స్థిరంగా ఉంది అంటున్నారు. పరం శాంతి.